Hi hello welcome back to my channel. ఇక చూపిస్తున్న ఆకు వచ్చేసి దేవదారు ఆకు అండి. దేదారు ఆకు అంటారంట ఇది. మా ఆయన పొద్దున పొద్దున్న ఒకరోజు తెచ్చాడు. ఎలా చేయాలో నాకు తెలియదండి. నిజంగా పెళ్ళప్పుడు కొన్నే లీఫీ వెజిటేబుల్స్ తెలుసు, ఇన్ని తెలియదు అనమాట. మా సైడ్ అవిసాకు, పొన్నగంటాకు ఇవన్నీ చేస్తారంట. నేను పిచ్చిదాలా మా ఆంటీ పక్కన అడిగితే చేసుకుంటా చాలా మంచిది అన్నారు. నేను యూట్యూబ్లో కూడా సెర్చ్ చేశాను, ఎక్కడ కూడా లేదండి. ఇద్దరేమో పెట్టారు, కొండ ప్రాంతం వాళ్ళు, వేరే లేడీ అమ్మాయి ఎవరో పెట్టారు. నిజంగా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. ఒకసారి మీరు కూడా నెట్లో సెర్చ్ చేయండి. అడవి దేవదారు ఆకు అంటారంట దీన్ని. హెల్త్ చాలా మంచిది. మంతెన గారు చెప్తారేమో వాయిస్ పెడదాం అనుకున్నాను, ఎందుకంటే మేము ఎంత కష్టపడే వీడియోస్ ఎంత మంచివి ఇస్తున్నా చాలా సబ్స్క్రైబర్స్ రావట్లేదు, ఊరికే చూస్తున్నారు అంతే. నేను కూడా చాలా ఆల్మోస్ట్ చూడండి, ఎవరైనా ఇప్పుడు చేయని వాళ్ళు ఉంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తే మాకు మంచిగా అనిపిస్తుంది అనమాట. దీనివల్ల చర్మ రోగాలు రావండి, హెల్త్ కళ్ళు చాలా మంచిగా పనిచేస్తాయంట.